అందరికీ నమస్తే అండి. నేను మీ భారతిని. Welcome back to my channel. సరికొత్త అప్డేషన్తో మీ ముందు వచ్చాను. వీడియో పెట్టడానికి డిలే అయింది. అందరూ నన్ను కొన్ని పర్సనల్ వర్క్స్ వల్ల, తర్వాత ఫెస్టివల్స్ రీజన్స్ వల్ల ఫెస్టివల్స్ రీజన్ వల్ల నేను వీడియో పెట్టడం డిలే అయింది. మనీ మంత్ర కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు అంతా కూడా మెడిటేషన్ ఎలా చేయాలి, అఫర్మేషన్ ఎలా చేయాలి, అఫర్మేషన్ చేసిన వాటిని ఎలా చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ మేనిఫెస్టింగ్ అవుతుంది, ఇవన్నీ వివరణాత్మకంగా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఇప్పుడు నేను మన దగ్గర ఉండే మనీని మనం ఎలా దాన్ని మనం ఎలా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, దాన్ని మనం ఎలా భద్రపరచుకోవాలి, ఏ విధంగా దాన్ని ఉంచుకోవడం వల్ల మనీ మన దగ్గర ఉండి డబుల్ ట్రిపుల్ అవుతుంది అనే మనీ సేవింగ్ టిప్స్తో మీ ముందు వచ్చాను. అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ విద్యను అందించిన శ్రీ శ్రీ అనంత అనంతకృష్ణమాచార్య గురువు గారికి నా పాద నమస్కారాలతో ఈ వీడియోని నేను స్టార్ట్ చేస్తున్నాను. ఆ గురువు యొక్క కృపా కటాక్షం అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మనము రెగ్యులర్గా మనీని తీసుకుంటున్నాము. మనీ అనేది మనకి ఏమంటే అవసరానికి మాత్రమే, ఏదైనా అవసరం వచ్చినప్పుడు మాత్రమే డబ్బు గురించి ఆలోచిస్తున్నాము, మళ్ళీ దాని గురించి మర్చిపోతున్నాము. అలా కాకుండా అవసరమే అవసరానికి మాత్రమే డబ్బు అనేది కాకుండా మనము ఆ డబ్బులో మమేకమై మనలో మనము మమేకమయ్యే విధంగా డబ్బును ప్రేమిస్తూ, నిరంతరం ప్రేమిస్తూ దాన్ని ఆస్వాదిస్తూ ఉండాలి. అప్పుడే మనకి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటుంది. మన ఆత్మని మరియు మనం ఇంటర్నల్గా అవుట్నల్గా మనల్ని మనం ఉన్నతంగా ఉంచుకోవడానికి ఒక మహారాజులాగా, ఒక మహారాణిలాగా పుట్టుక మరణం ఉండేలాగా మనము ఎప్పుడైతే డబ్బులో ఇన్వాల్వ్ అయ్యి ఆస్వాదిస్తూ దానిలోనే మునిగి తేలుతుండేటప్పుడు మన ఆత్మ, మన ఇంటర్నల్ సోల్, అవుటర్నల్ ఫిజికల్ బాడీగా కూడా ఒక ఉన్నతమైన అత్యుత్తమైన వ్యక్తిగా జీవించి మరణించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనీని ఎప్పుడు కూడా అవసరం అవసరం మేరకు మాత్రమే దాని గురించి ఆలోచించకుండా నిరంతరం దానిలోనే మునిగి తేలే విధంగా మనం మనీని ప్రేమిస్తూ ఉండాలి. అయితే ఎప్పుడు కూడా ఒక పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదవాడిగా మరణించడం హండ్రెడ్ పర్సెంట్ మన తప్పు. కాబట్టి ప్రతి ఒక్క పేదవాడు కూడా గొప్ప కోటీశ్వరుడు కావాలనే సంకల్పంతో గురువుగారు ఈ విద్యను అందించడం జరిగింది. అయితే ఈ విద్య వల్ల చాలామంది జీవితాల్లో కూడా ఎన్నో మార్పులు వచ్చాయి. నిజంగా మనం ఇంకొకసారి శ్రీ శ్రీ అనంతకృష్ణమాచార్య గురువు గారి పాద నమస్కారాలతో మనం కృతజ్ఞత భాగంతో సదా అతన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇప్పుడు గురువుగారి దగ్గర చాలామంది విద్య నేర్చుకోలేదని బాధపడుతూ ఉన్నారు. బాధపడాల్సిన అవసరం లేదు. మీరు అతను ఫోటో తీసుకొని, లేకపోతే అతని వీడియోస్ ఇంకేదైనా కానీ చూస్తూ నా ఒక నమస్కారం వీడియోలో కానీ లేకపోతే షార్ట్స్లో ఎక్కడొచ్చినా కానీ ఒక నమస్కారం చేసుకొని మీరు ఆ మీరు మనస్ఫూర్తిగా నాకు ఆ విద్య అభ్య అభ్యాసన అవ్వాలని అనుకుంటే కూడా మనకి యూనివర్స్ గురూజీ రూపంలో మనకు అందించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవ్వరు కూడా ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. గట్టి సంకల్పం ఉంటే ఈ యూనివర్స్లోనే మన గురువుగారి ఆత్మ అనేది ఉంటుంది. మనకి ఏదో విధంగా మనకి క్లాసెస్ రూపంలో ఇంకేదైనా పరోక్షంగా, తర్వాత ప్రత్యక్షంగా పరోక్షంగా మనకి ఆ విద్య అభ్యసించేదానికి దోహదం అయితే అవుతుంది. అయితే ఈరోజు నేను మనీ మనీని మన దగ్గర ఉండే మనీని ఎలా మనం భద్రపరిస్తే, ఎలా మనం దాన్ని సేవింగ్ చేసుకుంటే డబుల్ త్రిపుల్ అవుతుంది అనే విషయం మీద మీ ముందుకు వచ్చాను. అయితే మనకి చాలామందికి అప్పులు తీసుకున్న వాళ్ళు అప్పులు ఇవ్వరు, వ్యాపారాల్లో నష్టాలు వస్తాయి. తర్వాత ఇంట్లో ఎంత సంపాదించినా ఒక లక్ష రెండు లక్షలు సంపాదించినా కానీ ఇంట్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఆదాయం తక్కువగా ఉండి ఖర్చులు ఎక్కువగా ఉండి మనీ కూడా సేవింగ్ అవ్వకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనము మన దగ్గర ఉండే వాటిని డబుల్ త్రిబుల్ పది రెట్లు వంద రెట్లు అధికంగా చేసుకోవడానికి ఒక ట్రిక్స్ అనేది గురువుగారు అనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకి రావాల్సిన బాకీలు కానీ, మనకు రావాల్సిన బాకీలు కానీ, ఉద్యోగాలు కానీ, లేకపోతే ఇంకెక్కడైనా అమౌంట్ స్టక్ అయిపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఇలాంటివన్నీ పోవడానికి మనం మనీ బ్లాకేజెస్ అనే వాటిని రిమూవ్ చేసుకోవాలి. మనం మనీ బ్లాకేజెస్ రిమూవ్ చేసుకోవాలంటే మొట్టమొదటిగా మీరు మనీని మనీని ఏం చేయాలంటే, ఇక్కడ గాంధీ తాత బొమ్మ ఉంది కదా, ఈ గాంధీ తాత బొమ్మని మనం కుడివైపు ఇలా పెట్టుకునేసి కుడివైపు గట్టిగా ఇలా హృదయానికి అద్దుకొని I'm sorry money, please forgive me, thank you money, I love you money, I'm sorry money, please forgive money, thank you money, I love you money, I'm sorry money, please forgive money, please forgive money, thank you money, I love you money, I'm sorry money, please forgive money, thank you money, I love you money, I'm sorry money, please forgive money, thank you money, I love you money, I'm sorry money, please forgive money, thank you money, I love you money అని ఐదు సార్లు మనము ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఈ మనీని అనే దాన్ని ఒకసారి నిద్ర లేవగానే లేవగానే ఒకసారి గుండెకు అద్దుకొని ఈ మనీని మనీని ఒక పదకొండు సార్లు లేక ఐదు సార్లు నేను చెప్పినవి ఈ చెప్పిన దాన్ని చెప్పాలి. చెప్పుకొని తర్వాత పడుకునే ముందు కూడా ఒక పదకొండు సార్లు కానీ లేక ఐదు సార్లు కానీ ఈ గుండెకు అద్దుకొని మనం మనస్ఫూర్తిగా మనీకి క్షమాపణనే చెప్పాలి. ఎందుకు ఈ విధంగా చెప్పాలంటే మనము మనీ మనీ అనేది చాలా అత్యంతమైన పవర్ఫుల్ అయినది అని నేను ఇంతకుముందే చెప్పాను. చాలా శక్తివంతమైనది. మన మానవుడు వృద్ధి చెందడానికి పుట్టుక నుంచి మరణం వరకు మన తోడనే ఉండి మన మన జీవక్రియల్లో అంతా కూడా అత్యంత అత్యంతమైన ప్రముఖ పాత్ర వహించేది డబ్బు అని నేను చెప్పాను. ఈవెన్ భగవంతుని కూడా డామినేట్ చేసేదే డబ్బు. ఎందుకంటే అతను కూడా అలంకరణ ప్రాయంగా ధూపదీప నైవేద్యాలతో అన్నీ అతనికి సౌకర్యాలు చేయడానికి కూడా ఆ డబ్బుతోనే సాధన అవుతుంది. కాబట్టి ఈ డబ్బుని ఈ డబ్బు గురించి చాలామందికి చాలా నిర్లక్ష్య భావాలని ఉంటాయి. కొంతమంది డబ్బు డబ్బు ఉంటే ఏం చేసుకుంటారు, చచ్చేటప్పుడు ఎత్తుకుపోతారా అని అంటారు. కొంతమంది ఈ పాడు డబ్బు అని అంటారు. చీ ఈ డబ్బు ఎందుకు, ఈ డబ్బు నిష్ప్రయోజనము, తొక్కలో డబ్బు అని అంటారు. కొంతమంది డబ్బుని కింద కాలేసి తొక్కి అహంభారంతో కూడా చేస్తారు. ఇవన్నీ ఉండడం వల్ల ఈ ఇలాంటి ఇలాంటి మాటలన్నీ మనము నేను ఎప్పుడో అప్పుడు అంటూనే ఉంటాం. అంటూ ఉండడం వల్ల మనీ అనేది క్షోభించి మనీ వీళ్ళు నన్ను ఇంత అసహించుకుంటున్నారు, వీళ్ళు నా మీద ఇంత వ్యతిరేక భావంగా ఉన్నారు, కాబట్టి వీళ్ళు వీళ్ళ దగ్గరికి మనం వెళ్ళకూడదు అని చెప్పి మనీ బ్లాకేజెస్ అనేవి అలాగే ఉండిపోతాయి అలాగే ఉండిపోతాయి. కాబట్టి అలాంటి అలా మనకు తెలిసి కానీ తెలియక కానీ డబ్బు పట్ల ఒక అపరాధ భావంతో మనం ఏమైనా మాటలు అని అంటే ఆ మాటలు క్షమాపణ కోరుతూ మనము దానికి ఒక కృతజ్ఞత, ఒక అపరాధ, ఒక క్షమాపణని చెప్తూ మనీకి మార్నింగ్ నిద్రలేవగానే ఒకసారి నిద్ర పడుకునే ముందు మనీని ఇట్లా గుండె మీద హద్దుకొని ఒకసారి క్షమాపణ అనేది చెప్పాలి. ఇలా ప్రతిరోజు చెప్పడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు బ్లాకేజెస్ అనే మనీ అనేది తిరిగి వస్తుంది. ఇంట్లో ఖర్చులు అనేవి తగ్గుతాయి, మీరు అనుకున్న టార్గెట్ అనేది జరుగుతాయి. కానీ నేనేం చెప్పినా కానీ అది మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ ప్రాక్టీస్లో పెట్టండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. మనం మనసా వాచా కర్మణ ఏదైనా కానీ చేసినామంటే అది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేది వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పినాను కదా, ఒక చింపురు చింపురు జుట్టు ఉండే పిల్లవాడిని, ఒక నీట్గా ఉండే అబ్బాయిని చూసి చూసినప్పుడు ఎప్పుడు నీట్గా అందంగా నవ్వుతుండే అబ్బాయిని దగ్గర తీసుకొని ఫస్ట్ టైం పిలిచినప్పుడు రాకుండా ఉంటాడు, సెకండ్ టైం పిలిస్తే రాడు. అలా మనం ప్రేమగా ఆహ్వానంగా వాడికి ముద్దులు పెడుతూ సంకలో ఎత్తుకొని అది చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పిల్లోడు మన దగ్గర అట్రాక్ట్ అవుతారు. అదేవిధంగా మనీ కూడా ఒక చిన్న పిల్లోడిలాగా మనం ప్రేమిస్తూ ఆస్వాదిస్తూ దీన్ని ఎంత ఇష్టంగా ఎంత లవ్ చేస్తే అంత దగ్గరగా మనకు వస్తుందన్నమాట. కాబట్టి దీన్ని పొద్దున్నే లేచి ఇలా చేయండి పడుకునేటప్పుడు, నిద్రపోయేటప్పుడు. తర్వాత ఈ మనీని మీరు ఒక మీ ఇంట్లో ఎట్లయినా సరే సేవింగ్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. సెకండ్ టిప్ వచ్చి సేవింగ్స్ అనేవి మీ ఇంట్లో మీరు ఎంతటి పేదవాళ్ళైనా ఎట్లయినా కానీ బ్యాంక్లో ఒక కనీసం యాభై వేలైనా లేకపోతే పదివేల నోట్ అన్నా ఉంటుంది, పదివేలన్నా మీరు సేవింగ్ ఉంటుంది. అట్లీస్ట్ పదివేలు లేకపోయిన వాళ్ళు కూడా ఎడైనా అప్పన్నా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఎక్కడెట్లో ఫ్రెండ్స్ దగ్గర ఎడో తీసుకొని ఎట్లో ఒకటి తీర్చేసేయండి. కానీ ఒక మ్యాక్సిమం యాభై వేలు నుంచి యాభై వేలు లేదా పదివేలు కట్ అనేది మీ దగ్గర పెట్టుకునేసి రాత్రిపూట ఏం చేయాలంటే ఇట్లా కౌంట్ చేయాలి. ముందుగా కౌంట్ చేసుకోవాలి, ఇట్లా కౌంట్ చేయకూడదు. ఇట్లా ఇట్లా అంటే ఇట్లా వెళ్ళిపోతుంది, ఇట్లా ఇట్లా అని చెప్పినారంటే ఇట్లా వెళ్ళిపోతుంది. అట్లా కాకుండా ముందుకు కౌంట్ చేసుకోవాలి, ఇట్లా మన వైపుకి మన వైపుకి కౌంట్ చేసుకోవాలి. అట్లా టెన్ థౌజండ్ లేదా ఫిఫ్టీ థౌజండ్స్ రూపీస్ని మీరు బ్యాంక్లో నుంచి డ్రా చేసుకునేసి డ్రా చేసుకొని మీ దగ్గర ఆ మనీ అనేది మీ దగ్గరే పెట్టుకోండి. రాత్రి పడుకునే ముందు ఏం చేయాలంటే ఈ మనీని ఇట్లా మనం ఒకసారి క్షమాపణ చెప్పి I'm sorry money, please forgive money, thank you money, I love you money అని చెప్తాం కదా. అది చెప్పేసిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఒక ఫైవ్ టైమ్స్ అన్న అట్లీస్ట్ ఫైవ్ టైమ్స్ లేదా ఒక ఫైవ్ టైమ్స్ మీరు కౌంట్ చేయండి. కౌంట్ చేసుకోండి, ముందర వైపు ఇట్లా కౌంట్ చేయండి కౌంట్ చేయండి. అట్లా ఒక ఫైవ్ టైమ్స్ మీరు కౌంట్ చేసుకునేసి బెడ్ కింద పడుకో బెడ్ కింద పిల్లో కింద మామూలుగా బెడ్ ఉంటుంది కదా, బెడ్ కిందన్నా పెట్టుకోండి, పిల్లో కిందన్నా పడుకొని రాత్రిపూట పడుకొని నిద్రపోండి. అట్లా పడుకొని నిద్రపోవడం వల్ల మార్నింగ్ నిద్ర లేవగానే ఒకసారి కౌంట్ చేయండి, పిల్లో కింద పెట్టేయండి. నైట్ టైము కౌంట్ చేసి పిల్లో కింద పడి పట్టు పెట్టుకొని నిద్రపోండి. ఎందుకంటే మనం ఎక్కువగా ఎంత యద్భావం తద్భవతి అని అంటారు. మనం ఎక్కువగా ఎంతసేపు ఎన్నిసార్లు ఈ డబ్బుని ఇలా ఇలా ఎంచుతూ ఉన్న ఎంచుతూ ఉండేటప్పుడు మన దగ్గర కూడా మన చేతిలో నిండుగా సమృద్ధిగా డబ్బు వచ్చే అవకాశం, మనీ ఫ్లో అనేది జరగడం జరుగుతుంది. ఇది ఇట్లా మనీని కౌంట్ చేసి, దీనికి ఒక రీజన్ ఉంది, కౌంట్ చేసి పిల్లో కింద పడి నిద్రపోవడం వల్ల దాని భావార్థం ఏమంటే ఈ మనీకి అనేది ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అది మన సబ్కాన్షియస్ మైండ్ని అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ చేసి మనలో ఉండే బ్లాకేజెస్, నెగిటివ్ ఎనర్జీని అంతా తొలగించేసి ఇన్కమ్ సోర్సెస్కి దారి అనేది చూపిస్తుంది. నేను ఈ చెప్పే టెక్నిక్ టెక్నిక్స్ అన్నీ కూడా ఏదో చేసామని చేయలేదు కాదు. మీరు ఒకసారి ప్రాక్టికల్గా పెట్టి కనీసం ఒక మీరు కనీసం నలభై రోజులు పెట్టండి. నలభై రోజులు కాకపోతే సంవత్సరంలో కూడా ఇంకేం పని ఉండదు, రూపాయి ఖర్చు లేదు, ఒక చెడు మాట లేదు, ఇతరులను కొట్టడము, వేరే వాళ్ళ దగ్గర లాగేసుకోవడము, ఇట్లాంటివన్నీ వాళ్ళ జీవితాలు మనం లాక్కోవడం, మన జీవితాలు వాళ్ళకి ఇవ్వడము, అట్లాంటి ఏం లేకుండా ఒక మంచి సాధనతో, సద్భావంతో కూడి, సత్ప్రవర్తనతో కూడిన మంచి యాటిట్యూడ్తో కూడిన అలవాట్లు. కాబట్టి ఈ అలవాటుకి పెద్ద ఖర్చు ఉండదు, పెద్ద టైం అనేది ఉండదు. ఇట్లా మనం కౌంట్ చేయడం వల్ల ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందా, ఫోర్ మినిట్స్ పడుతుందా, పట్టదు. బాగా ఇట్లా ఆస్వాదిస్తూ దీన్ని కౌంట్ చేస్తూ ఉంటే మనకే తెలియని ఫీలింగ్ అనేది వస్తుంది. మనం కూడా ఒక్కొక్కసారి ఇన్నర్గా ఒక రిచ్ రిచెస్ట్ పర్సను అని మన మీద కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది, ధైర్యం అనేది వస్తుంది. కాబట్టి ఈ మనీని బాగా కౌంట్ చేసి పిల్లో కింద పెట్టి పడుకొని నిద్రపోయినప్పుడు ఈ మనీకి చాలా పవర్. దీన్ని ఎప్పుడు ఆలో ఏది ఆలోచిస్తామో అదే మనకి తిరిగి కల్లో వస్తుంది. మనకి అలాంటివి కూడా జరిగే అవకాశాలు అనేవి కొన్ని ఎగ్జాంపుల్ మనం చూసుంటాం. కాబట్టి ఇలా కౌంట్ చేసి బెడ్ కింద, పిల్లో కింద పెట్టడం వల్ల ఈ మనీలో ఉండే ఎనర్జీ లెవెల్స్ అంతా కూడా మనకి సబ్కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయ్యి మనీ బ్లాకేజెస్ అనేవి పోయే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మనీని మీరు ఒక ఫిఫ్టీ థౌజండ్స్, టెన్ థౌజండ్స్ మీరు డ్రా చేసి కింద పెట్టుకోమని చెప్పాను కదా. మీ దగ్గర లేకపోయినా కానీ వేరే వాళ్ళ దగ్గర తీసుకొని మరి ఎట్లా ఒకటి తీర్చేసి కనీసం అది మీరు పెట్టేలా చూడండి. తర్వాత మనీని మీరు బెడ్ కింద కానీ, పిల్లో కింద కానీ, లేదా ఏదైనా బాక్స్లో పెట్టుకునేటప్పుడు మనము బ్యాంకులో కొన్ని అమౌంట్ పెట్టి మనం మన సేవింగ్ కోసము ఇంట్లో కూడా మనీ అట్రాక్ట్ అవ్వడానికి ఇంట్లో కూడా కొంత కాస్త మనీని అనేది పెట్టాలి. పెట్టినప్పుడు ఏదైనా ఒక బాక్స్ కానీ ఒక బాక్స్ తీసుకొని దాంట్లో నీట్గా, అది స్టీల్ బాక్స్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా బాక్స్ కావచ్చు, దానిలో నీట్గా ఒక blue colour velvet velvet cloth కానీ లేకపోతే ఒక మంచి క్లాత్ ఏదైనా మీ ఇష్టం పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ మనీ పెట్టిన తర్వాత ఇది అత్తరు ఉందా, దీన్ని అత్తరు అని అంటారండి. ఇది లక్ష్మీదేవికి పూజల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇది మార్కెట్లో మార్కెట్లో మామూలుగా పూజా ద్రవ్య పూజా సామాగ్రి ఉంటుంది చూడండి, ఆ పూజా సామాగ్రి దాంట్లో ఇది అమ్ముతారు, ఈ అత్తరు అనేది అమ్ముతారు. ఈ అత్తర్ని అనే దాన్ని ఇట్లా ఈ మనీకి అనే దాన్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా రెండు పక్కల ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. మంచి మంచి వాసన అనేది వస్తుంది. ఈ అత్తరు అనేది పూజా ద్రవ్య సామాగ్రిలో ఇలాంటి అత్తరు అనే దాన్ని ఒకటి పూజా ద్రవ్య మార్కెట్లో ఈ అత్తరు అనేది లభ్యమవుతుంది. ఇది లక్ష్మీదేవి పూజలో ముఖ్యంగా పెడుతూ ఉంటారు. ఈ అత్తర్ని ఏం చేయాలంటే మనం మనీకి బాగా స్ప్రెడ్ చేసి స్ప్రెడ్ చేసిన తర్వాత మనకి సేవింగ్ బాక్స్లో అలాగే ఉంచుకోవాలి. ఉంచుకున్నప్పుడు ఇది మంచి సువాసన భరితంగా మంచి వాసన వస్తూ ఉండేటప్పుడు లక్ష్మి కూడా అంతే అట్రాక్షన్ వస్తుంది. దీనికి ఒక లాజిక్ ఏమంటే డబ్బులో వచ్చి లక్ష్మి ఉంటుంది, ప్లస్ అత్తర్లో కూడా లక్ష్మి ఉంటుంది. ఈ విధంగా డబ్బుని మనం ఎక్కడైతే లక్ష్మి పాలల్లో, పెరుగుల్లో, తర్వాత నూనె, తర్వాత ఉప్పు, పసుపు, వీటిలన్నింటిలో కూడా ఉంటుంది. ముఖ్యంగా డబ్బులో, తర్వాత మంచి సువాసన భరితమైన మల్లెపూలు, తర్వాత అత్తరు, ఇలాంటి వాటిలో కూడా ఎక్కువ లక్ష్మి ఆకర్షిస్తుంది. అంటే మనము లక్ష్మీదేవిని చంచలంగా అటు ఇటు పోకుండా స్థిరంగా ఉండి ఉంచేదానికి ఇది కూడా ఒక టెక్నిక్. కాబట్టి ఇలా చేసి అత్తరు అనేది పెట్టి సేవింగ్ బాక్స్లో పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ మీరు మనీని మూడు, ఒకటొచ్చి ఒకటొచ్చి క్షమాపణ చెప్పాలి, రెండు పిల్లో కింద పెట్టుకోవాలి, మూడు వచ్చి కౌంట్ చేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు ఫోర్త్ ట్రిక్ వచ్చి నేను ఈ అత్తరు అనేది పూయాలని చెప్పినాను కదా. ఇప్పుడు ఇంకోటి ఫిఫ్త్ వన్ నేను చెప్తాను చూడండి. ఫిఫ్త్ వన్ ఏమంటే ఫిఫ్త్ వన్ ఏమంటే మీరు ఎప్పుడు కూడా డబ్బుల్ని ఫోల్డ్ చేసి చిందర వందరగా మీరు పెట్టద్దండి. నీట్గా శుభ్రంగా ఉంచుకోండి. ఎప్పుడు కూడా పర్సులో పెట్టేటప్పుడు శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. ఈవెన్ వీలైతే లైట్గా కూడా దాన్ని బాగా కొంచెము వేడిగా కొంచెం సాఫ్ట్గా ఉండేటాగా చేసుకొని దాన్ని మనీ అనే దాన్ని ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే నీట్గా నీట్గా క్లియర్గా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పర్సులో పెట్టేటప్పుడు కూడా మనము ఇట్లా మన వైపు ఈ గాంధీ తాత బొమ్మ అనేది మన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. ఇట్లా లోపలికి మన వైపు పెట్టుకోవాలి, బయట ఇలా ఉండేలాగా కనిపెట్టుకోవాలి. అదేవిధంగా ఎట్లా అంటే అటు ఫోల్డ్ చేసేది, ఎట్లా అంటే అటు పెట్టేది అలా చేయకూడదు. నీట్గా ఒక పర్సులో కానీ ఒక మంచి కాస్ట్లీ అయిన, గురువుగారు ఏం చెప్పినారంటే ఒక మంచి కాస్ట్లీ అయినది కాస్ట్లీ అయిన ఖరీదైనది మ్యాక్సిమం ఖరీదైన ఒక పర్సుని తీసుకోమన్నారు. తీసుకునేసి ఒక బ్లాక్ కలరు లేకపోతే లేకపోతే బ్లూ కలరు లేకపోతే ఏదైనా ఒక బ్లాక్ బ్లూ అని చెప్పారు మ్యాక్సిమము. లేకపోతే మీకు నచ్చిన ఏదైనా కానీ పింక్ కానీ లేకపోతే మెరూన్ కానీ తీసుకోండి. తీసుకునేసి దాన్ని నీట్గా ఏం చేయాలంటే ఆ పర్సులో మీరు బాగా ఫోల్డ్ చేసి ఇలా బాగా నీట్గా పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేయడము, ఎట్లంటే అట్లా మడవడము, అట్లా చేయడం వల్ల కూడా ఈ మనీ అనేది క్షోభిస్తుంది. ఇది ఫిఫ్త్ ఈ ట్రిక్స్ ఈ ట్రిక్ అనేది మీరు పాటించండి. మనీని ఎప్పుడు కూడా నీట్గా శుభ్రంగా పెట్టుకోవాలి. మనం ఎంతగా ప్రేమిస్తామో దాన్ని అంత శ్రద్ధగా భక్తితో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఈ మనీకి సంబంధించి డబ్బుకు సంబంధించిన విషయాలపైన మనం మమేకమైనప్పుడు ఖచ్చితంగా మనలో బ్లాకేజెస్ అన్నీ పోయి ఇన్కమ్ సోర్సెస్ అనేవి ఇన్కమ్ సోర్సెస్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ ట్రిక్ ఫాలో అయ్యారు కదా. మళ్ళీ మీరు మనీని ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడు కూడా పొద్దున్నే లేచి మీరు ఖర్చులకి ఫస్ట్ పొద్దు పొద్దున్నే స్టార్టింగ్ ఏదైనా మీరు ఒక దినచర్య అనేది ఏదైనా వస్తువు కొనుక్కోవడం స్టార్ట్ చేసినప్పుడు ఇది ఉంది కదండి, ఈ గాంధీ తాత బొమ్మ ఇలా మడిచేసి దీన్ని ఇట్లా పట్టుకోవాలన్నమాట. మన వైపుకు ముడుచుకోవాలి. అర్థమైంది కదండి? ఇది చూడండి, దీన్ని ఈ గాంధీ తాత బొమ్మ మన వైపుకు ముడుచుకొని ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇట్లా ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మనము మనీని ఇట్లా ఇవ్వాలన్నమాట. ఇట్లా ఇచ్చేటప్పుడు అప్పుడు ఇట్లా ఇట్లా ఇవ్వాలి. ఇట్లా ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడు కూడా మనకి ఎడం నుంచి కుడివైపు సర్కిల్ అనేది జరుగుతుంది. ఇవ్వడము రిసీవింగ్, ఇవ్వడము రిసీవింగ్ అనేది మనీ లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక ఒక టెక్నిక్స్ అనమాట. అంటే ఎడం వైపు నుంచి స్టార్ట్ అయ్యి కుడివైపు మళ్ళీ మనకి రిసీవ్ అవుతుంది. ఆ విధంగా మనం ఎడం చేత్తో ఇలా ఇవ్వాలి. ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే పొద్దు పొద్దున్నే స్టార్టింగే ఒక ఏదైనా ఒక చిల్లర ఖర్చుకు మన చిల్లర ఖర్చుతో మన దినచర్య స్టార్ట్ అయినప్పుడు ఇలా పెట్టుకొని, ఈరోజు నేను ఖర్చు పెట్టిన దానికంటే విశ్వంచే ఆశీర్వదించబడి వెయ్యి రెట్లు నాకు తిరిగి వచ్చినందుకు ఆ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు నేను ఖర్చు పెట్టిన దానికంటే విశ్వంచే ఆశీర్వదించబడి వెయ్యి రెట్లు నాకు తిరిగి వచ్చినందుకు ఆ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలని మూడు సార్లు మనసులో అనుకొని వాళ్ళు ఇవ్వాలి. మీరు ఇచ్చేటప్పుడు ఎదుటి వాళ్ళు ఈ ఇది ఈరోజు నేను ఖర్చు పెట్టిన దానికంటే విశ్వంచే ఆశీర్వదించి వెయ్యి రెట్లు నాకు తిరిగి వచ్చినందుకు ఆ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేటప్పుడు ఎదుటి వాళ్ళకి వినపడకుండా మనసులో ఎవరికి తెలియకుండా గబగబా అనుకునేసి తర్వాత ఇచ్చేసేయండి. మనం గట్టిగా అనుకున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళేదో పిచ్చోళ్ళు అని అనుకుంటారు. కాబట్టి మీరు మనసులో అనుకొని గట్టిగా అనుకొని తర్వాత వాళ్ళకి ఇవ్వడం స్టార్ట్ చేయండి. ఎప్పుడు కూడా ఇది మన వైపు ఈ ఫోల్డింగ్ అనేది ఈ ఫో ఇది అనేది ఈ ఫోల్డింగ్ అనేది అవతల వైపు ఉండాలి, ఇది మన ముందు వైపు ఉండాలి. ఈ కొనలు అనేవి మన గాంధీ తాత మన ముందు వైపు ఉండాలి, ఈ ఫోల్డింగ్ అనేది అవతల వైపు ఉండి ఈ మనీని అనేది ఇవ్వాలి. ఈ విధంగా మన దినచర్యలో ఇట్లాంటి టెక్నిక్స్ అన్నీ మనం పాటిస్తూ ఉంటే నిజంగా మనకి మనీ రిసీవింగ్ అనేది వస్తుంది. ఇది లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక టెక్నిక్స్ అనమాట. మీకు నమ్మకంతో ఇదంతా కూడా నమ్మకంతో ఒక శ్రద్ధాభక్తులు చేస్తే ఖచ్చితంగా మనకి వర్కౌట్ అయితే అవుతుంది. ఇది సిక్స్త్ టెక్నిక్ నేను చెప్పాను కదా, ఈ టెక్నిక్ మీరు యూస్ చేయాలి. అదే ఎడం వైపు ఇచ్చి మనం తీసుకునేటప్పుడు కుడివైపు తీసుకోవాలి, ఎడం వైపు నుంచి తీసుకోవాలి. ఇంకొక టెక్నిక్స్ ఏంటంటే ఎప్పుడు కూడా మనకి ఇది మూఢనమ్మకాలు, ఇది మూఢనమ్మకాలు లేదా లేదా లేకపోతే మూఢాచారాలని కాదు. ఎప్పుడు కూడా ఒక ఈ ఈ ఈ ప్లానెట్లో ఒక ఈ ప్లానెట్లో ఒక లాజిక్ అనేది ఉంటుంది. అదేం లాజిక్ అంటే రిసీవింగు తర్వాత గివ్ అప్ అనేది. రిసీవింగ్ అనేది ఏంటంటే ఫ్రైడే రోజు ఫ్రైడే రోజు వచ్చి ప్లానెట్ అనేది మనది శుక్రుడు శుక్రగ్రహం అనేది శుక్రవారం రోజు ఎక్కువ ప్రభావితమై ఉంటుంది. కాబట్టి ఆ రోజు మనకి ఎప్పుడు కూడా రిసీవింగ్ మోడ్లోనే మన దినచర్య అనేది ఉండాలి. రిసీవింగ్ మోడ్లో మన దినచర్య అనేది ఉండాలి. అంటే ఎట్లా అంటే ఎప్పుడు కూడా శుక్రవారం పూట మనకి ఏదైనా మనం ఏదైనా కానీ ఇంట్లో ఉండే వస్తువుల్ని ఇవ్వకూడదు, ఇచ్చేయకూడదు వేరే వాళ్ళకి. ఎందుకు ఇవ్వకూడదు? ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అంటున్నారు, మళ్ళీ డివోషనల్ అని అంటారు. అంటే ఇది డివోషనల్ కాదు, ఒక సైంటిఫిక్గా లాజిక్గా మనతో మనలో ఒక సైంటిఫిక్గా, ఒక లాజిక్గా, ఒక టెక్నిక్ అనమాట ఇది. ఎందుకంటే ఆ రోజు శుక్రుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉండే పెరుగు, పాలు, పసుపు, ఉప్పు, తర్వాత డబ్బులు, వీటిలన్నింటిలో కూడా స్వీట్స్, ముఖ్యంగా స్వీట్స్, వీటిలన్నింటిలో కూడా శుక్రుడి యొక్క ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. వాటి మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఏ రోజైతే వాళ్ళ రోజు వస్తుందో ఆ రోజు వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా శుక్రుడి యొక్క ప్రభావం అనేది శుక్రవారం రోజు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి సమయాల్లో మనం ఏం చేయాలంటే ఏదైనా ఇవ్వాలి, ఏదైనా అనివార్య ముందు రోజే మీరు అన్నీ ప్లానింగ్ చేసుకుని ఇచ్చేలా చూడండి. అట్లేదు అనివార్య అనివార్య పరిస్థితుల్లో ఏదైనా కూలీలకు కానీ లేకపోతే ఇవ్వాల్సిన బాకీలు కానీ వాళ్ళకి ఎమర్జెన్సీ అయ్యి హాస్పిటల్కి వాటికి కావాలి అని అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే మీరేం చేయాలంటే మీరు శుక్రవారం పూట పొద్దుకు ముందే మీరు ఏం చేయాలంటే బయట పెట్టేయాలి. దాన్ని బయట పెట్టేసి అంటే ఇంటి బయట ముందే పెట్టేసి తర్వాత వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ వాళ్ళు అది తీసుకుని రిసీవ్ చేసుకుంటే అలాంటప్పుడు మనకి ఎలాంటి ప్రభావం అనేది ఉండదు. అంటే ఇప్పుడు శుక్రవారం అని చెప్పినారని మూర్ఖత్వంగా ఎవరైనా హాస్పిటలైజేషన్ అయ్యి లేదా ఆపదలో ఉంటే మేము డబ్బులు ఇవ్వము, మేము ఈరోజు శుక్రవారం అనేది మూర్ఖత్వంగా చెప్పే విధం కాదు. అలాంటి అనివార్య పరిస్థితుల్లో ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు మీకు వేరే ఆప్షన్ లేనప్పుడు అప్పుడు అలాంటి పరిస్థితులు ఇవ్వచ్చు. ఒక ప్రాణం పోతుంది, ఇంకేదైనా ఆపదలో ఉన్నారంటే ఇవ్వచ్చు. అలా కాకుండా ఇంకేదైనా నార్మల్గా ఏదైనా మీకు ముందే ఒక ప్లానింగ్ ఉంటే ఇంకా వేరే పరిస్థితులు ఇవ్వలేని పరిస్థితుల్లో శుక్రవారం ఇవ్వాలంటే అప్పుడు మీరెంత ఆ మనీ దాన్ని అంతా కూడా మీరేం స్వీట్స్ కావచ్చు, పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, పసుపు కావచ్చు, ఇంకేదైనా ఇవ్వాలని పరిస్థితుల్లో అనివార్య పరిస్థితుల్లో ఇవ్వాలంటే మీరు దాన్ని బయట పెట్టేయాలి. ఒక బాల్కనీలో అంత ముందే అరేంజ్ చేసుకుని బయట పెట్టేసినారంటే మళ్ళీ తర్వాత పగలపూటే మనం బయట పెట్టేసినామంటే మనకి మన ఇంట్లో పొద్దుపోయిన తర్వాత కానీ పొద్దుకు ముందు కానీ ఇచ్చే అవకాశం లేకుండా బయట నుంచి అలాగే తీసుకుని వెళ్ళిపోతారు. ఇది ఒక లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక టెక్నిక్స్ అనమాట. ఇదేంది కదా. తర్వాత నేను చెప్పాను క్షమాపణ, మనీ కౌంటింగు, దానికి అత్తరు పూయాలి, తర్వాత డబ్బులు ఇచ్చేటప్పుడు ఏం చేయాలి అవన్నీ చెప్పాను కదా అవి. తర్వాత మనము మనీ ఇచ్చేటప్పుడు కూడా మనం ఈరోజు ఖర్చు పెట్టిన దానికంటే కూడా విశ్వంచే ఆశీర్వదించి వెయ్యి రెట్లు నాకు తిరిగి వచ్చినందుకు ఆ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పమన్నాను కదా, చెప్పేయండి. చెప్పి మనసులో అనుకుని తర్వాత ఇవ్వండి. ఇచ్చిన ప్రతిసారి అట్లా కౌంట్ చేస్తూనే ఉంటే మనం చెప్పే ప్రతి మాట కూడా మన సబ్కాన్షియస్ మైండ్ ఫీడ్ చేసుకునేస్తుంది. చేసుకొని మనకి నిజంగా డబ్బులు వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది నేను చెప్పేది మూఢ మూఢనమ్మకాలతో కాదు, లా ఆఫ్ అట్రాక్షన్ అనే ఒక బుక్లో ఒక టెక్నిక్ అనమాట. ఇది సైంటిఫిక్గా, టెక్నిక్గా, ప్రాక్టికల్లో పెట్టి మనకి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకి చెప్పిన లాజిక్స్ ఇవన్నీ. మళ్ళీ ఇప్పుడు ఎక్కడైనా దారిలో పోతూ ఉండేటప్పుడు అది శవం మీద డబ్బులు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా శవం మీద డబ్బులు కావచ్చు, లేకపోతే దారిలో పోతా అంటే ఒక బంగారం దొరకచ్చు, ఇంకేదైనా డబ్బులు దొరకచ్చు. అవంతా కూడా మీకు యూనివర్స్ ఇచ్చే ఒక బ్లెస్సింగ్స్ లాగా మీరు భావించాలి. కాబట్టి ఆ మనీని మీరు ఇంటికి తీసుకొచ్చి నీట్గా ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకొని ఒక మా ఒక లక్కీ లక్కీ కాయిన్గా మీరు బాక్స్లో పెట్టుకోవచ్చు. లేకపోతే మీకు ఏదైనా హ్యూజ్ అమౌంట్ దొరికింది అనుకోండి, అంటే మీకు ఒక పదివేల రూపాయలు కానీ ఇంకేదైనా అంతకు మించి అమౌంట్ కానీ ఏదైనా దొరికిందే అనుకోండి, మీ చుట్టుపక్కల సరౌండింగ్స్లో కూడా మీకు ఏం దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమీ లేదు, లేనప్పుడు మీరు దాన్ని తీసుకొని హాయిగా ఖర్చు పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని గురువుగారు చెప్పారనమాట. Law of attraction law of attraction స్టడీస్లో గురువుగారు అనేది చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అట్లాంటి టెక్నిక్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మాకు గోల్డే దొరికింది, ఆ గోల్డ్ని మళ్ళీ మీరు తీసుకెళ్ళి గుడిలో వేసేయడము, డబ్బుని తీసుకెళ్ళి వేసేయాల్సిన అవసరం లేదు. అది లా ఆఫ్ అట్రాక్షన్లో యూనివర్స్ ఇచ్చిన ఒక గ్రేట్ బ్లెస్సింగ్స్ లాగా తీసుకొని మనం హాయిగా మనం తిని ఖర్చు పెట్టుకోవచ్చు అని గురువుగారు చెప్పారు. ఇలాంటి టెక్నిక్స్ అన్ని కూడా చేయండి. నెక్స్ట్ ఇంకొక టెక్నిక్ ఏమంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక టెక్నిక్స్ ఏమంటే, ఎప్పుడు కూడా మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు ఏదో ఒక వస్తువుని కొనుక్కుంటూ అనుకుంటూ తీసుకుంటూ రండి, కొనుక్కొని తీసుకుంటూ రండి. అంటే ఏదైనా కానీ, ఈ ఒక బిస్కెట్ కావచ్చు, ఒక పాల ప్యాకెట్ కావచ్చు, ఒక సాల్ట్ కావచ్చు, లేకపోతే ఒక వెజిటేబుల్ కావచ్చు, ఏదైనా బయట పోయినప్పుడు కంపల్సరీగా ఏదో ఒక వస్తువుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టడానికి మీరు ఇంటి ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు బయట నుంచి బయట నుంచి ఏదో ఒక వస్తువు కొనుక్కొని తీసుకొని ఇంటికి వచ్చేదానికి చూడండి. అట్లీస్ట్ మీరు మర్చిపోయినా, మీ చేతిలో చిల్లర లేకపోయినా చెట్లో ఒక ఆకు ఉంటుంది కదండి, ఆ ఆకునన్నా తీసుకొచ్చి ఇంట్లో తీసుకొచ్చి పెట్టడానికి మీరు ట్రై చేయండి. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా మనీ టెక్నిక్స్ అనమాట. ఎందుకంటే ఇంట్లో వస్తు సమృద్ధి కోసము మనం ఏదైతే ఎక్కువగా మనము అట్రాక్ట్ చేస్తామో అవన్నీ కూడా సమృద్ధిగా ఇంక్రీజ్ అయ్యడానికి సోర్సెస్ అనేవి అధికంగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి టెక్నిక్స్ అన్నీ కూడా గురువుగారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు యూస్ చేయండి. ప్రతిరోజు మన దినచర్యలో మనం డబ్బు, సంపద, ఐశ్వర్యంతో మమేకం అవ్వాలంటే అలాంటి పనులు చేస్తూనే అలాంటివి వాటి మీద దృష్టి పెట్టినామంటే మన లైఫ్ నిజంగా అత్యద్భుతంగా ఉంటుంది. మనీ బ్లాకేజెస్ అన్నీ కూడా వెళ్ళి మనీ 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 వచ్చేదానికి సోర్సెస్ అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి మీ దినచర్యలో ఇలాంటి భాగాలన్నీ కూడా, ఇట్లాంటి టెక్నిక్స్, ఇలాంటి సీక్రెట్స్ అన్నీ కూడా మీరు నీట్గా, కేర్ఫుల్గా, టెక్నిక్గా చేసుకోండి. ఇంకోటి, ఎప్పుడు కూడా నేను ఒక ఇంకొక విషయం చెప్తాను చూడండి. ఎప్పుడు కూడా మీరు శనిహోర అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ శనిహోరాలో డబ్బులు వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము లేదా వేరే వాళ్ళకి అప్పులు ఇవ్వడము అలాంటివి శనివారం పూట చేయకండి. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా దాంట్లో నష్టం అనేది, భారీ నష్టం అనేది జరగడం జరుగుతుంది. ఇది కూడా ఒక మూఢనమ్మకాలు, మూఢ ఆచారాలు కాదు. శనివారం రోజు అనేది శనిహోర ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి, శని అంటే ఎవరు? కర్మకారకుడు. కర్మకారకుడు అంటే మనకి ఇబ్బందులు కలిగించి కొంచెం మనల్ని కొంచెం ఇబ్బంది కలిగించే విధంగా అతని కర్తవ్యం ఉంటుంది కాబట్టి దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శనివారం పూట వన్ టు టూ అనేది శనిహోర ఉంటుంది, సిక్స్ టు సెవెన్ శనిహోర ఉంటుంది. ఆ హోల్ డేలో కూడా మీరు ఎలాంటి దినచర్యలు అనేవి అట్లాంటి డబ్బు ఫైనాన్షియల్ సంబంధించిన విషయాలు చేయకుండా చేయడం మానేయండి. ఎందుకంటే ఎట్లయినా కానీ అది ఆ ప్రభావం అనేది ఆ ఫైనాన్షియల్ మీద దెబ్బతీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టెక్నిక్స్ అన్నీ కూడా ఇంతటితో ఈ టెక్నిక్స్ ముగిస్తున్నాను. ఇంకేదైనా కొత్త విషయాలు కూడా మీకు తెలిస్తే నేను మరింత వివరాలతో మీ ముందు వస్తాను. ఇంతటితో ఈ వీడియో నేను ముగిస్తున్నాను. మీరు ఈ ఈ నేను చెప్పిన ఈ టెక్నిక్స్ అన్నీ కూడా చక్కగా పాటించి మీరు డబ్బు సం డబ్బు సంపద ఐశ్వర్యం సమృద్ధితో అత్యున్నత అత్యున్నత ఉన్న స్థితిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత వరకు ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి ఎక్కువగా మీలాగే నేర్చుకోవాలని కొంత కొంత వేల వందల వేల మంది ఉంటారు. వాళ్ళకందరికి కూడా మనం ఇలాంటి టెక్నిక్స్ అని ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా చూసి నేర్చుకొని వాళ్ళు కూడా వృద్ధిలోకి రావాలని నేను మనసా వాచ కర్మణ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి వీలైనంత లైక్స్, షేర్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అని అన్నారు.